టాలీవుడ్ ఇండస్ట్రీలో కామెడీ సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా మారిపోయాడు అనిల్ రావిపూడి. ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమాలన్నీ బ్లాక్ బస్టర్ అవ్వడం విశేషం. ప్రస్తుతానికి అనిల్ రావిపూడి పటాస్ నుంచి మొన్నొచ్చిన సంక్రాంతికి వస్తున్నాం వరకు ఒక్కటంటే ఒక్క ఫ్లాప్ కూడా లేకుండా ఈ దర్శకుడికి మంచి క్రేజ్ని ఇచ్చాయి. అందుకే ఆయనతో సినిమాలు చేసేందుకు స్టార్స్ సైతం సిద్ధం అవుతూ వస్తున్నారు. ప్రస్తుతం ఆయన మెగాస్టార్ చిరంజీవితో మన శంకర్ వరప్రసాద్ గారు అనే సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలిసింది. దీని టీజర్ కూడా ఎంతో పాపులర్ అయింది. అవుట్ అండ్ అవుట్ కామెడీ ఎంటర్టైనర్గా వస్తున్న ఈ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా ప్రేక్షకులకు ముందుకు రానుంది. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాలో నయనతార హీరోయిన్గా నటిస్తుండగా విక్టరీ వెంకటేష్ స్పెషల్ రోల్ చేస్తున్నాడంట. ఇక ఈ సినిమా తర్వాత అనిల్ రావిపూడి చేయబోయే సినిమా గురించి ఓ క్రేజీ న్యూస్ను ఆయన ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపాడు. ఈ విషయం ఇండస్ట్రీ వర్గాల్లో చాలా హాట్ టాపిక్గా కూడా మారింది. అదేంటంటే ప్రముఖ తమిళ నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్ సంస్థ అనిల్ రావిపూడితో ఓ సినిమాను ప్లాన్ చేశారట. తాజాగా ఈ ప్రాజెక్టుకు సంబంధించిన చిన్న హింట్ కూడా వచ్చేసింది. మూవీ మేకర్ సంస్థ సోషల్ మీడియా అకౌంట్ నుంచి అనిల్ రావిపూడి పుట్టినరోజుకి విషెస్ తెలియజేస్తూ పోస్టర్ను కూడా విడుదల చేసేశారంట. మా విజనరీ దర్శకుడితో మరో భారీ సినిమా రాబోతుంది అంటూ వాళ్ళు రాసుకొచ్చారంట. దీంతో ఆ పోస్ట్ కాస్త వైరల్గా మారింది. దీనిపై అనిల్ రావిపూడి గారు కూడా స్పందించారన్నది విశేషం. ఇక ఈ ప్రాజెక్టుకి సంబంధించిన చర్చలు కూడా జరిగిపోయాయని టాక్ బాగా నడుస్తోంది. అడ్వాన్స్ కూడా గట్టిగానే ఇచ్చారట మన దర్శకుడికి. అయితే ఈ సినిమాలో తమిళ ఇండస్ట్రీ నుంచి స్టార్ హీరో ఈ ప్రాజెక్ట్లో హీరోగా నటిస్తాడు అన్న విషయం తెలుస్తోంది. మరి ఆ స్టార్ హీరో ఎవరనేది మాత్రం ఇంకా రివీల్ చేయలేదు. ఇప్పటికీ కేవీఎన్ సంస్థ మెగాస్టార్ చిరంజీవి దర్శకుడు బాబీ కొల్లితో సినిమా చేస్తూ ఉన్నారు. అయితే త్వరలోనే ఈ మెగాస్టార్ చిరంజీవితో చేసిన దర్శకుడితో పాటు మెగాస్టార్తో చేసిన మరో దర్శకుడు అనిల్ రావిపూడితో షూటింగ్ చెయ్యాలని అనుకుంటున్నారంట. ఈ షూటింగ్ కూడా మొదలు కాబోతుందన్న వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు అనిల్ రావిపూడితో మరో క్రేజీ ప్రాజెక్ట్ను ఓకే చేసిన ఈ సంస్థ త్వరలోనే దాని పని పూర్తి కావాల్సి చేస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి.